మీరు చూడబోయే ఈ స్టోరీ చాలా డిఫరెంట్. ప్రపంచంలో ఎంతోమంది సైకోల గురించి మీరు వినుంటారు, చదివి ఉంటారు. సైకో క్యారెక్టర్లో ఉన్న సినిమాలను సైతం చూసి భయపడి ఉంటారు. కానీ యాభై ఏడేళ్ల సదాశివ్ సాహు చాలా డిఫరెంట్. ఇతనిది ఉత్తరప్రదేశ్లోని పుర్సత్గంజ్ అనే చిన్న పట్టణం. సైకిల్ మీద బట్టల మూట పెట్టుకుని ఉదయం ఇంటికి వెళితే సాయంత్రానికి లేదా రాత్రికి వచ్చి పడుకుంటాడు. బట్టల వ్యాపారంతో హాయిగా బ్రతుకుతున్నాడు. ఇంతేనా, ఇందులో వెరైటీ ఏముందనుకోవద్దు. ఆ క్రైమ్ థ్రిల్లర్ ఏంటో తెలియాలి అంటే సింపుల్గా ఈ బట్టల సదాశివ్ సాహు బయోపిక్ను చూడాల్సిందే. సదాశివ్ సాహు పుర్సత్గంజ్లోని తన చుట్టుపక్కల వారికి చాలా మంచి మనిషి. మాటలను కూడా చాలా పొదుపుగా వాడతాడు. ఎవరితో కూడా గొడవ పెట్టుకోడు. చేసేది చిన్న బట్టల వ్యాపారమైనా సరే ఆర్థిక సమస్యలు లేవు. అప్పులు కూడా లేకపోవడంతో తనకు వచ్చే వంద రూపాయల లాభమైనా సరే దానిని ఎలా దాచుకోవాలని ఆలోచించేవాడు. ఇక ఇతనికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. అందరికీ పెళ్లిళ్ళయ్యాయి. ఎవరి బ్రతుకు వారు బ్రతుకుతూ ఉన్నారు. సదాశివ్ సాహు తన భార్యతో రెండు రూముల గదిలో ఉంటూ హాయిగా కాలం గడుపుతూ ఉన్నాడు. ఇది బయట ప్రపంచానికి తెలిసిన కథ. అయితే డిసెంబర్ ఎనిమిది రెండు వేల నాలుగు ఉదయాన్నే ఏడు గంటలకే రెండు పోలీస్ వ్యాన్లు ఆయన ఇంటి ముందు ఆగాయి. సదాశివ్ ఇంటి ముందుకు ఇంతమంది పోలీసులు ఎందుకు వచ్చారని అంతా షాక్ అయి చూస్తూ ఉన్నారు. సదాశివ్ ఇంటి పక్కనే ఉండే అతని ఇద్దరు కొడుకులు సైతం భయంతో తండ్రి దగ్గరకు పరిగెత్తుకొచ్చారు. సదాశివ్ భార్యకు ఏమీ అర్థం కాలేదు. ఒక సిఐ, ఇద్దరు ఎస్ఐలు, కానిస్టేబుళ్లు అందరూ కూడా ఇంట్లోకి వెళ్లారు. సదాశివ్ సాహు ఉన్నాడా అని అడిగారు. ఉన్నాడని ఇంట్లో కూర్చొని టీ తాగుతున్న అతనిని భార్య పిలిచింది. ఇక ఎదురుగా సదాశివ్ వచ్చాడు. పోలీసులను సదాశివ్ చూసి పెద్దగా షాక్ ఏమీ కాలేదు. కానీ పోలీసులు అతడిని చూసి షాక్ అయ్యారు. ఎందుకంటే అతని గురించి విచారణలో తెలుసుకొని ఒక యువకుడు అనుకున్నారు. తప్పించుకుంటాడేమోనని భారీగా పోలీసులు తుపాకులతో కూడా వచ్చారు. కానీ అతను మాత్రం వృద్ధాప్యానికి దగ్గరై బలహీనంగా నడుచుకుంటూ బయటకొచ్చాడు. సదాశివ్ సాహు అంటే మీరేనా అన్నాడు పోలీస్ అధికారి. అవును నేనే అన్నాడు సదాశివ్. స్టేషన్కి వెళ్దాం పద అన్నాడు. సరే సార్ అంటూ ఒక టవల్ను భుజాన వేసుకుని మాట్లాడకుండా వెహికల్ ఎక్కేశాడు సదాశివ్. అతని భార్య భయపడుతూ నోటి మాట రాక షాక్లో ఉండిపోయింది. కొడుకులు పరుగున వచ్చి మా నాన్నను ఎందుకు తీసుకెళ్తున్నారు సార్ అని అడిగారు. ఆ విషయం మీ నాన్నకు తెలుసులే అన్నారు. కొడుకులు కూడా తండ్రి వైపు చూస్తే అవునన్నట్లుగా తల ఊపాడు సదాశివ్. సరే మీరు కూడా రెండు గంటల్లో స్టేషన్కు రావాలని పుర్సత్గంజ్ పోలీసులు అతని భార్యా కొడుకులకు చెప్పి అతనిని ఎక్కించుకుని వెళ్లిపోయారు. ఇక కాస్తంత ఫ్లాష్ బ్యాక్కి వెళితే పుర్సత్గంజ్లో రెండు వేల రెండు నుంచి రెండు వేల నాలుగు వరకు వరుసగా హత్యకు గురవుతున్నారు. అది కూడా తుపాకీతో కాల్చి చంపుతున్నారు. బాధితులంతా ఒకేలా చనిపోతున్నారు. దీంతో జనం బయట ఒంటరిగా తిరగాలంటేనే గజగజ వణికిపోతున్నారు. పుర్సత్గంజ్ హత్యలపై నాటి యూపీ సీఎం ములాయం సింగ్ యాదవ్ సైతం డీజీపీకి క్లాస్ తీసుకుని ఆ ఆత్మహత్యలను ఆపాలని ఆదేశించారు. అంతేకాదు, కేంద్రం సైతం ఉత్తరప్రదేశ్ సర్కారుకు పుర్సత్గంజ్ వరుస హత్యలను ఆపాలని సూచించింది. లేదంటే సీబీఐని పంపుతామని చెప్పారు. కానీ తామే తేల్చుదామని, మా పోలీసుల మీద మాకు నమ్మకం ఉందని నాటి యూపీ సర్కారు కేంద్రానికి సమాచారం ఇచ్చింది.
దీంతో క్రైమ్ బ్రాంచ్ పోలీసులు, స్థానిక పోలీసులు కలిసి దాదాపు పది టీములుగా ఏర్పడ్డారు. ప్రతి చోట రోజుకు ఇరవై గంటలు మఫ్తీల్లో తిరిగి హంతకుడిని పట్టుకోవాలనుకున్నారు. చీకటి పడితే చాలు పోలీసులకు కూడా టెన్షన్ స్టార్ట్ అయింది. రెండు వేల రెండు నుంచి రెండు వేల నాలుగు వరకు ఇరవై ఒక్క మంది దారుణ హత్యకు గురయ్యారు. అందరి వయస్సు నలభై ఐదేళ్లు పైనే ఉంటాయి. పైగా మగవారు. ఎన్ని లింకుల కోసం ప్రయత్నించినా సరే ఒక బాధితుడికి మరో బాధితుడికి సంబంధం ఉండేది కాదు. ప్రతి రెండు మూడు నెలలకు ఒక హత్య జరుగుతూ ఉండేది. అందరి గుండెల్లోనూ బుల్లెట్ ఉంది. అది కూడా సింగిల్ షాట్. అతి దగ్గరగా కాల్చి చంపుతున్నాడు. అసలు గుండెల్లో కాల్చేది ఎవరు, ఎందుకు కాల్చుతున్నాడని దానిపై ఎవ్వరికీ అర్థం కాలేదు. సరిగ్గా పోలీసులంతా వెతుకుతున్న క్రమంలోనే నవంబర్ ఇరవై ఆరు రెండు వేల నాలుగున అరవై ఏళ్ల వృద్ధుడు హత్యకు గురయ్యాడు. అతను కూడా గుండెల్లో కాల్చడం కారణంగా చనిపోయాడు. దీంతో పోలీసులు అవమానంగా ఫీల్ అయ్యారు. ఇంతమంది పోలీసులున్న చిన్న పట్టణంలో ఎంతమంది వెతుకుతున్నా సరే మరో హత్య జరిగిందనుకున్నారు. అయితే ఆ అరవై ఏళ్ల వృద్ధుడి జేబులో ఓ చీటీ ఉంది. నూట ఇరవై రూపాయలకి లుంగి టవల్ కొన్నట్లు బిల్లు దొరికింది. కానీ దాని మీద ఎలాంటి కంపెనీ పేరు కానీ ఫోన్ నెంబర్ కానీ లేదు. ప్లెయిన్ పేపర్ మీద బిల్లు రాసి ఉంది. కానీ ఆ లుంగి టవల్ మీద బ్రాండ్ స్టిక్కర్స్ ఉన్నాయి. ఆ స్టిక్కర్స్ సాయంతో బట్టల షాపులను సంప్రదించగా గల్లీ గల్లీ తిరుగుతూ అమ్ముకునే వారి లిస్టును వెతకగా అదే టౌన్లో ఇద్దరి పేర్లు పోలీసులకు చిక్కాయి. ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా హంతకుడు అతను కాదని తేల్చారు. అతడిని వదిలేశారు. ఇక మిగిలింది సహదేవ్ సాహు. అతనే హంతకుడా లేదా వేరేనా అని తేల్చేందుకు గతంలో ఒకే బుల్లెట్తో చనిపోయిన వారి వివరాలను సేకరించారు. అందులో ఒక నలుగురు కొత్త బట్టలు కొన్న తర్వాతే హత్యకు గురయ్యారు. వారికి ఇచ్చిన చీటీలు పోలీసు రికార్డులలో ఉన్నాయి. రాతను పోల్చి చూడగా సరిపోలింది. దీంతో సదాశివనే చంపి ఉంటాడని పోలీసులు అనుమానించారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పోలీసులు పూర్తిగా ఎంక్వైరీ చేయకముందే పోలీసులు అడగగానే వచ్చి పోలీస్ వ్యాన్లో కూర్చున్నాడు సదాశివ్. ఇక సదాశివ్ను కొట్టకుండా తిట్టకుండా కూర్చోబెట్టి అడగగానే మొత్తం చెప్పాడు. నాకేంటో తెలియదు, రెండు నెలలకు ఒకసారి ఎందుకో ఏంటో కానీ హత్య చేయాలని, ఎవరన్నా చంపేయాలని అనిపిస్తుందని చెప్పాడు. ఆ కోరిక నేను కంట్రోల్ చేసుకోలేను. చంపితే కానీ నాకు మనశ్శాంతి ఉండదు. నాకు వారి దగ్గర డబ్బులు నగలు ఏమీ అవసరం లేదు. వారిని నేను ముట్టుకోను కూడా ముట్టుకోను. నా తుపాకీయే ముట్టుకుంటుంది. తెలిసిన వారి ద్వారా ఒక నాటు తుపాకీ కొనుక్కున్నాను. సాయంత్రం తర్వాత ఎవరైనా సరే ఒంటరిగా నా దగ్గర బట్టలు కొంటే చాలు, బట్టలు అమ్మిన తర్వాత తుపాకీ తీసి గుండె మీద కాల్చి చంపేసి వెళ్ళిపోతాను అని చెప్పుకొచ్చాడు సదాశివ్. పోలీసులు అలానే చూస్తూ ఉండిపోయారు. ఇదంతా ఎందుకు అంటే, ఏమో సార్ నాకేమీ తెలియదు, మీకు చికెన్ బిర్యానీ అంటే ఇష్టమేమో, నాకు ఇలా ఎవరినైనా హత్య చేయడం అంటే ఇష్టం.
మీరు కోడిని చంపి చికెన్ బిర్యానీ ఇష్టంగా తింటారేమో, నేను కూడా అంతే. మనిషిని చంపి ఆ రోజు హాయిగా నిద్రపోతాను అన్న మాటలు విని పోలీసులకు ఏమీ అర్థం కాలేదు. మరి గుండె మీదే ఎందుకు కాల్చుతావంటే పోలీసులకు తెలియని విషయం చెప్పాడు సదాశివ్. గుండె మీద పెట్టి కాల్చితే బుల్లెట్ వేగంగా గుండెను చీల్చేస్తుంది, నోటి నుంచి మాట రాదు, అరవటానికి అవకాశం ఉండదు. సైలెంట్గా చంపాలంటే ఇదే బెస్ట్ పద్ధతి అనుకున్నాను. అందుకే చంపాలనిపించినప్పుడు అలా చంపేసి వెళ్ళిపోతాను. హత్య చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనం చేసి కొద్దిసేపు భగవద్గీత చదువుకొని ఆ రోజు రాత్రి హాయిగా నిద్రపోతాను. తెల్లవారిన తర్వాత నేను చేసిన మర్డర్ నాకు గుర్తుండదు. గుర్తొచ్చినా సరే నేను అసలు ఏమీ పట్టించుకోనని సదాశివ్ పోలీసులకు చాలా కూల్గా చెప్పాడు. ఇక తమ దగ్గరే ఉండే సదాశివే హంతకుడని తెలిసి టౌన్లోని బాధితుల బంధువులంతా కూడా అతని ఇంటి ముందుకు దాడికి దిగారు. దీంతో వందలాది మంది పోలీసులను దించి అతడి ఇంటి మీద దాడి జరగకుండా కాపాడారు పోలీసులు. లేదంటే సదాశివ్ భార్యను, కొడుకుల కుటుంబాలను కూడా జనం దాడి చేసి చంపేవారు. పోలీసులు వారిని జాగ్రత్తగా వేరే ప్రాంతాలకు తరలించారు. అలా సరదాగా ఇరవై రెండు మందిని చంపిన సదాశివ్కు సైకో కిల్లర్ అనే పదం కూడా సూట్ కాదు. ఎందుకంటే చాలా మర్యాదగా మాట్లాడతాడు, ఎవరితోనూ గొడవలు పడడు, ఎవరైనా బట్టలకు డబ్బులు తర్వాత ఇస్తానన్నా సరే తీసుకోమని చెప్పేవాడు. అలా జనంలో బ్రతుకుతూ దొరికిన వాడిని వారి గుండెల్లో కాల్చుతూ హత్యల పర్వం కొనసాగించాడు ఈ సదాశివ్. ఇదే బట్టల సదాశివ్ బయోపిక్. మరి ఈ క్రైమ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.